దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, JMJ channel నుంచి ఈరోజు దేవుని యొక్క వాక్యమును క్లుప్తముగా మనము ధ్యానం చేసుకుందాం. 103వ కీర్తన 3వ వచనము, 4వ వచనము, 9వ వచనము, 12వ వచనం, ఈ మూడు కూడా మనకు ఏమి తెలియజేస్తున్నాయి? ఈ తపస్కాలంలో మనము హృదయ పరివర్తన చెందాలి, మార్పు చెందాలని, ఆ ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరకు రావాలని, ఆయన యొక్క రక్తము చేత మనమందరం కూడా వెల ఇచ్చి కొనబడినటువంటి బిడ్డలము. 103వ కీర్తన మనము చదివినట్లయితే, అతడు నీ పాపములెల్లా మన్నించును, నీ వ్యాధులనెల్లా కుదుర్చును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అంటున్నాడు, నీ పాపములనెల్లా మన్నించువాడు దేవుడే. మనం చేసినటువంటి ప్రతి పాపమును ఆయన చెంతకు వెళితే ఆయన మన్నిస్తాను అంటున్నాడు. నేను మీ పాపములనెల్లా కుదురుస్తాను, మీలో ఉన్నటువంటి మీ శరీరంలో ప్రతి ఒక్క వ్యాధిని నేను నయము చేయువాడను. ఆయన యొక్క దెబ్బల వలన మనము స్వస్థత పొంది ఉన్నాం. ప్రభు అయిన యేసు క్రీస్తు సెలువులో కార్చినటువంటి పరిశుద్ధమైన రక్తము ద్వారా మన పాపములు కడగబడుతున్నాయి. ఆయన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుతున్నది. చూడండి, దేవుడు మనలను ఎంతగా ప్రేమించాడు. తర్వాత 4వ వచనములు ఏమంటున్నాడంటే, ఆ సమాధి నుండి నిన్ను కాపాడును, ప్రేమ నెనరులు అని దీవెనలు నీకు ఒసగబడును. సమాధి అనగా మనము శారీరకంగా బ్రతికున్నాము, కానీ ఆత్మీయమైన జీవితంలో మృతులమే, చనిపోయినటువంటి వారము. కాబట్టి అంటున్నాడు, మీరు నా చెంతకు వచ్చినట్లయితే, నా దగ్గరకు వచ్చినట్లయితే మీ యొక్క ఆత్మీయ జీవితాన్ని నేను మరలా సమాధి నుంచి మిమ్మల్ని కాపాడాను. సమాధి అనగా మృతులతో సమానము. అయితే అటువంటి జీవితంలో నుంచి నేను మిమ్మల్ని బ్రతికిస్తాను. బ్రతికించి ప్రేమ అనే యొక్క నెనరులతో మీ యొక్క హృదయములో నింపి నా దీవెనలు మీకు అనుగ్రహిస్తాను. ప్రభువు ఎంతగా మనల్ని ప్రేమిస్తున్నాడంటే, ఇది మన పాపములు అన్నిటిని కూడా క్షమించగలిగే దేవుడు, సర్వశక్తిమంతుడు ఆయన, సమర్థుడు ఆయన. ఆయనకు సాటి అయిన వారు ఎవరును ఈ లోకములో లేరని దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది. 9వ వచనం చూసినట్టే, అతడు మనలను నిత్యము చీవాట్లు పెట్టడు, మనమిక కలకాలము మన మీద కలకాలము కోపపడును అని ప్రభు తెలియజేస్తున్నాడు. అతడు మనలను ఎప్పుడు కూడా చీవాట్లు పెట్టడు, అనగా మనలను తిట్టడు. తర్వాత అంటున్నాడు, నిత్యము చీవాట్లు పెట్ట, ఎప్పుడు కూడా ఇక చీవాట్లు పెట్టకుండా, అనగా మనము పొరపాటు చేసినప్పుడు ఆయన దండించకుండా ఆయన అంటున్నాడు, మన మీద కలకాలము కోపపడను, ఇక నుండి నేను మిమ్మల్ని మీ మీద కోపపడను, మిమ్మల్ని అసహించుకొను, మిమ్మల్ని ద్వేషించను, నా ప్రేమ నెనరులతో నేను మిమ్మలను దీవించబోతున్నాను అని తెలియజేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన అంటున్నాడు, మన పాపములను ఎంతవరకు పారదోలుతాడంటే, మనం అనుకుంటాం, నా పాపములను క్షమిస్తాడా, క్షమించడా, నేను చేసిన తప్పులకు నాకు మన్నింపు దయచేస్తాడా, దయచేయడా అనే యొక్క ఒక మన యొక్క హృదయంలో ఒక వేదన మనలో కలుగుతుంది, ఒక ఆలోచన మనలో కలుగుతూ ఉన్నది. అప్పుడు ఏమంటున్నా అంటే, వాక్యము ఈ విధంగా పలుకుంది, పడమరకు తూర్పు ఎంత దూరమో అంత దూరముగా అతడు మన పాపములను పారద్రోలును. Praise the Lord. పడమరకు తూర్పు ఎంత దూరమో అంత దూరముగా మన పాపములను ఆయన పారద్రోలుతా అంటున్నాడు. మన పాపములను మనకు కంటికి కనిపించినంత దూరములోనికి నేను తొలగిస్తాను, పారదోలుతాను. కాబట్టి నీవు నా సాన్నిధ్యానికి రమ్మని ప్రభు వాక్యము ద్వారా మనకు శ్రద్ధతో మనలను ఆయన సన్నిధికి రమ్మంటున్నాడు. ఇక లూకా సువార్త 15వ అధ్యాయములో 11 వచనం నుంచి మనము ఆ వచనాలను ధ్యానం చేసినప్పుడు, తప్పిపోయిన కుమారుడు ఏ విధముగా అయితే తండ్రిని విడిచిపెట్టి తండ్రి ఆస్తిలో అంతటిని కూడా తాను తీసుకొని దూరదేశంలోకి వెళ్ళిపోయి అక్కడ తన ఇష్టానుసారముగా జీవించాడు, తన ఇష్టానుసారముగా బ్రతికాడు. ఇదిగో అతని ఆస్తి అంతటిని కూడా భోగ విలాసాలతోటి అతని యొక్క జీవితాన్ని గడిపాడు.
తన శరీరము ఏదైతే కోరుకుందో దానిని అతడు జీవితంలో అనుభవించాడు. భోగ విలాసాలతో తన యొక్క ఆస్తినంతటి కూడా దుర్వినియోగం చేసుకుంటూ తన స్నేహితులైతే ఆ ధనము ఉన్నంత వరకు తన దగ్గర ఉన్నారు. అదంతా కూడా అయిపోయిన తర్వాత తనను విడిచిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. చివరిగా అతని దగ్గర తినడానికి కూడా ఏం లేనప్పుడు పందుల దగ్గరికి వెళ్ళి పందులు తినే యొక్క పొట్టును తిని బ్రతికాడు. ఆ తరువాత తన తప్పును తాను తెలుసుకొని, ఇదిగో నా తండ్రి దగ్గరికి వెళ్ళి ఆ పని వాళ్ళలో నేను కూడా ఒక పనివానిగా ఉంటానని చెప్పి తనకు పరివర్తన కలిగాడు. మారు మనసు పొంది హృదయ పరివర్తన చెంది ఇదిగో తన తండ్రి దగ్గరకు ఎలా వెళ్ళాడంటే అతను గుర్తుపట్టలేని స్థితిలోనికి, బట్టలు చినిగిపోయి ఉన్నాయి, రూపురేఖలు మారిపోయి ఉన్నాయి. ఈ స్థితిలో తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు తండ్రి గుర్తుపట్టి తనను కౌగులించుకొని, ఇదిగో నా కుమారుడా, తప్పిపోయిన నా కుమారుడు తిరిగి వచ్చాడని చెప్పి తన ఇంటిలో గొప్ప విందును తయారు చేసి ఆ మారు మనసు పొందినటువంటి ఆ కుమారుని చూసి ఆ ఇంటిలో గొప్ప విందు జరిగింది, సంతోషం జరిగింది. ఈనాడు నువ్వు నేను మనమందరము కూడా తప్పిపోయిన కుమారుని వలె ఈ లోకములో బ్రతుకుతున్నామేమో. ఇదిగో మనం మన తప్పులను మనము తెలుసుకుని ప్రభు సన్నిధికి వెళ్ళి, ప్రభువా నా తప్పులను క్షమించండి, మన్నించండి, నా పాపములను పరిహరించండి అనగా అడిగినప్పుడు, ఇదిగో 103వ కీర్తనలో చెప్పినట్టుగా తూర్పుకు పడమరకు ఎంత దూరముగా ఉన్నదో అంత దూరముగా మన